ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి వైసీపీ శ్రేణుల మీద జరుగుతున్నటువంటి దాడులు, వైకాపా నాయకులను టార్గెట్గా చేసుకునేటటువంటి దాడులు, వైకాపా శ్రేణులు భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళను సో that YSR Congress పార్టీని బలహీనం చేయాలని చెప్పి ఈ కొన్ని టార్గెట్గా జరుగుతున్న దాడులు, ఎక్కడెక్కడ వైసీపీ నాయకులు వాళ్ళ నియోజకవర్గాన్ని కూడా రాని కూడా జరుగుతున్న దాడులు శృతిమించిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వాళ్ళ కేడర్కు ధైర్యం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకొని వాళ్ళు కూడా ఏమంటారు చాలా పాజిటివ్గానే అడుగులైతే వేసేటట్లు కనిపిస్తూ ఉంది. చాలామంది ఈవెన్ తాజాగా కూడా మిథున్ రెడ్డి గారు, రాజంపేట ఎంపీ, తాను పుంగనూరు వెళ్ళినప్పుడు తన మీద రాళ్ల దాడి, బయటకు రాని కూడా కార్లు దహనం చేసి ఎంత రాచకం చేశారో మనం చూసాం. వాళ్ళ కార్యకర్తలను పరామర్శించాలని చెప్పి ఆయన 40 రోజుల నుంచి అనుకుంటున్నారు వెళ్దామని, ఆయన అడుగునే పెట్టనీయలే. ఎటకేలకు నిన్న పుంగనూరు వెళ్ళి ఆ నియోజకవర్గంలో వాళ్ళ పార్టీ నాయకులతో సమావేశమై వాళ్ళకి ధైర్యం ఇచ్చారు. చాలా క్లియర్గా, అంతకుమించి ఏ నాయకుడు చెప్పలేడేమో కేడర్కి. మీలో భయాన్ని పోగొట్టాలి అంటే నా దగ్గర ఒక ఇంజెక్షన్ లేదు, ఒకవేళ దొరికితే ఇంజెక్షన్ వేసి మీలో ధైర్యాన్ని తెచ్చేవాడినేమో భయం పోగొట్టి. కానీ ఒక మాట అయితే చెప్పగలుగుతాను, అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. కలసికట్టుగా ఎదుర్కోవాలి, కలసికట్టుగా ఎదుర్కోవాలి. మీ ఇల్లు ధ్వంసం చేస్తే నేను ఇల్లు ఇస్తా, నేను ఇల్లు కట్టిస్తా. మీ బండి ధ్వంసం చేస్తే అదే రోజు బండి కొనిస్తా, మీ కారు ధ్వంసం చేస్తే అదే రోజు కారు కొనిస్తా. నా మీద కేసులు పెట్టి జైలుకు పంపితే నేను జైలుకు పోతా. మీకు అండగా మా కుటుంబం నుంచి ఎవరో ఒకరు ఉంటారు. ఎంతమందిని పంపితే ఇంకొకరు వస్తూనే ఉంటారు. మీకు అండగా మాత్రం ఖచ్చితంగా ఉంటారు. మీకు ఆస్తి విధ్వంసం జరిగితే ఆస్తి నేను ఇస్తా, కారు పోతే కారు ఇస్తా, బండి పోతే బండి ఇస్తా, ఇల్లు పోతే ఇల్లు ఇస్తా. ఒక నాయకుడిగా ఇంతకు మించి అండగా ఉండడం ఎలాగో తెలియదు. మీరు భయపడతానంటే ఆ భయాన్ని పోగొట్టే ఇంజక్షన్ లేదు, నిజమేగా? నేను అదే అంటూ ఉన్నా, ధైర్యం ఒకవైపు నుంచే ఎందుకు? ఏం ఎంత పోలీసులు ఉంటే, ఎంత అధికారం ఉంటే మాత్రం ఇంత విచ్చలవిడితనం ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు, బాధితులుగా ఉన్న వాళ్ళు ప్రాణాలే పోతున్నప్పుడు తిరగబడాలి. మరి ఏం చేస్తారు? ప్రాణాలే పోతున్నప్పుడు తిరగబడండి. అటు సైడ్ వాళ్ళ చేతిలో కత్తి ఉంది అనుకున్నప్పుడు ఆ పాపం అనిపించింది. ఆడ నడి రోడ్డు మీద రషీద్ని అంతగానో నరికి పడేస్తూ ఉంటే, కాసి ఫస్ట్ ఎటు పడ్డప్పుడే కాసింత లోపల ధైర్యాన్ని తీసుకొని తిరగబడి కలబడి ఉంటే పక్కన వాళ్ళని ఎవరినో వచ్చేవాళ్ళేమో అనిపించింది. మీరు ఎప్పుడైనా కనుక ఈ వైల్డ్ ఎనిమల్స్ లాంటివి ఏమైనా అటువంటి ప్రోగ్రామ్ చూస్తూ ఉంటారా? చూడండి, 10 సింహాలు చిన్నదాని మీద కలబడి కొరికి పీక తినే ప్రయత్నం చేసినా అది ఏదో విధంగా తనను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది.
చేస్తుంది. మీరు చూడండి, ఇక్కడ ఫస్ట్ ఏటు పడ్డప్పుడే అరే నేను నన్ను చంపేస్తాడేమో, నా ప్రాణం కాపాడుకునే కానీ తిరగబడదామని చెప్పి తిరగబడి ఏదో ఒకటి చేయాలి. కనీసం చుట్టుపక్కల అంతమంది ఉన్నారు, ఎవడు వచ్చేదన్నా వచ్చేస్తాడేమో, నువ్వే లెంగిపోయి పడిపోతే ఎలా? సరే ఆడ ఆ క్రమంలో ఏటు పడ్డోళ్ళు కనిపించింటే అంతా okay, I can understand the pain, అంటే ఏ విధంగా ఉంటుందో. కానీ ప్రాణమే పోతున్నప్పుడు ఏంటి? ఎవరైనా అంతే. ఏంటిది? ఎవరి పార్టీ కోసం వాళ్ళు పనిచేసుకున్నారు, అధికారం వచ్చింది, మంచి చేయాలి. దెబ్బకు దెబ్బ వేటుకు వేటు అనడానికి కూడా అంత లేదే. ఇంత విద్వేషాన్ని వీళ్ళలో నింపినోళ్ళ తప్పు ఫస్ట్. కానీ మొత్తం మీద అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ధైర్యం చెప్పడం కోసం నేరుగా వాళ్ళ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్డ్లోకి వచ్చేసారు, వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఫీల్డ్లోకి వచ్చేసారు. మరి చూడాలి, ఇదే అరాచకం కంటిన్యూ అయితే ఇంకా అటువైపు ఇటువైపు వాళ్ళు కనుక ఒకరికొకరు తిరగబడి ఇదే పనులు చేసుకుంటే అప్పుడు ఉంటారు చూడండి ఆంధ్రప్రదేశ్ జనానికి, అప్పుడు చూడండి నిలబడి సినిమాలు.